గౌ- గౌరవనీయులు మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్న గారు కృష్ణాష్టమి వేడుకల సందర్భంగా ఆలయానికి వచ్చి ఈరోజు హిందూ ధర్మ పరిరక్షణ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి, అద్భుతంగా మదనపల్లి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి కృష్ణాష్టమి వేడుకలకు ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు వచ్చి భక్తాదులందరితో కూడా మమేకమై ఆలయ కమిటీ సభ్యులచే భగవంతుణ్ణి ఆశీర్వాదం పొంది ఎల్లవేళలా ఈ ప్రాంతానికి యాభై లక్షల రూపాయలతో నిధులు మంజూరు చేసినందుకు అందరి తరపున, హిందూ ధర్మ పరిరక్షణ తరపున గౌరవ శాసనసభ్యులు షాజ్బా షాజహాన్ బాషా అన్న గారికి మీ అందరి తరపున శుభాభినందనలు తెలియజేసుకుంటూ.
సందర్భమున అందరికీ పేరు పేరున కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈ పండుగ సందర్భంలో ప్రతి ఒక్కరూ ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లవెల్లలా మదనపల్లి జిల్ మదనపల్లి, అదేవిధంగా రాష్ట్రము, దేశము, అందరూ మానవతా విలువలు అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.